హై వ్యూవర్స్, నీట్కి సంబంధించి ఓ రకంగా మీరు నేను మనమంతా చేస్తున్న పోరాటంలో ఒక చిన్న రిజల్ట్ వచ్చింది. మొత్తం అరవై ఏడు మందికి కదా out of seven twenty seven twenty వచ్చింది. ఇందులో నలభై నాలుగు మంది గ్రేస్ మార్కులతో కదా ఆ పొజిషన్కి వెళ్ళింది. గ్రేస్ మార్కులు మొత్తం ఎంతమందికి ఇచ్చారు? పదిహేను వందల అరవై మూడు మంది. పరీక్ష రాసింది ఇరవై మూడు లక్షల ముప్పై తొమ్మిది వేలు. Then ఇప్పుడు ఈ నీట్ వారి నీట్ తరపున కేంద్రం ఏం చేస్తుంది, సుప్రీంకోర్టు చెప్పింది, అయ్యా మేము ఒప్పుకుంటున్నాం, ఈ గ్రేస్ మార్కులు ఇవ్వటం అనేది ఏదో అది తప్పే. సో ఈ గ్రేస్ మార్కులు ఇచ్చిన వారికి రేపు జూన్ ఇరవై మూడో తారీఖున మరల ఎగ్జామ్ పెడతాం. ఏది? ఆ పదిహేను వందల అరవై మూడు మందికి జూన్ ముప్పై లోపున రిజల్ట్ ఇచ్చేస్తాం. లేదు మేము మరలా నీట్ ఎగ్జామ్ రాయమని అనుకుంటే వాళ్ళు ఈ గ్రేస్ మార్కులు ఏవైతే అవి తీసేస్తాం వాళ్ళకి. Then original మార్కులు ఉంటాయి కదా స్కోర్ కార్డు, దాంతో వాళ్ళు కౌన్సిలింగ్ అటెండ్ అవ్వచ్చు అని చెప్పారు. అంటే ఏంటి, అవుట్ ఆఫ్ సిక్స్టీ సెవెన్ నలభై నాలుగు మంది ఎవరైతే సెవెన్ ట్వంటీ సాధించున్నారో ఇప్పుడు వాళ్ళంతా మరలా ఎగ్జామ్ రాయాలి. అరవై ఏడులో నలభై నాలుగు తీసేయండి, ఇదొక మూడు ఇదొక రెండు, ఇరవై మూడు. మరి ఈ ఇరవై మూడు సంగతి ఏంటి? ఇరవై మూడు మందిలో మరల ఆరుగురు హర్యానాలోని ఒకే సెంటర్లో రాసిన వాళ్ళు, వారి సంగతి ఏంటి? దీనికి ఆన్సర్ లేదు. సుప్రీంకోర్టులో నాకు తెలిసి విచారణ ఇంకా పూర్తయిందో లేదో తెలియదు, కానీ సుప్రీంకోర్టు విచారణ రావడానికి ముందే వాళ్ళు చెప్పున్నారు ఏమని, గ్రేస్ మార్కులు ఎవరికైతే ఇచ్చున్నామో ఆ గ్రేస్ మార్కులు తీసేస్తున్నాం, ఆ గ్రేస్ మార్కులు పొందిన పదిహేను వందల అరవై మూడు మంది మరల ఎగ్జామ్ రాయాలి రేపు జూన్ ఇరవై మూడున. లేదు మేము రాయమనుకుంటే గ్రేస్ మార్కులు తీసేసి వచ్చిన మార్కులతో కౌన్సిలింగ్ అటెండ్ కావచ్చు అని చెప్పారు. కౌన్సిలింగ్ యథావిధిగా ఉండిద్ది అంటున్నారు. సుప్రీంకోర్టు ఆల్రెడీ మేము స్టే ఇవ్వలేము కౌన్సిలింగ్ మీద అన్నారు. ఈలోపు గ్రేస్ మార్కులు ఎత్తేసి ఆ గ్రేస్ మార్కులు ఇచ్చిన దానికి మరలా ఎగ్జామ్ పెడుతున్నాము రేపు జూన్ ఇరవై మూడున అన్నారు. జూన్ ముప్పైలో రిజల్ట్ ఇస్తామంటున్నారు. ఇక మన డిమాండ్ ఏంటి? ఒకే ఒక డిమాండ్ ఉంది. ఏంటి అది? ఇప్పుడు ఇరవై మూడు మొత్తం అరవై ఏడు మందిలో నలభై నాలుగు మంది గ్రేస్ మార్కులతో పొందిన వాళ్ళు, వారిని తీసి పక్కన పెట్టి మరలా ఎగ్జామ్ రాపిస్తున్నారు. బట్ ఇరవై మూడు మంది ఉన్నారు ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు, ఒకే సెంటర్ ఆరుగురు ఉన్నారు ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు. మీరు వారిని ప్రాపర్గా విచారణ చేసి మాల్ ప్రాక్టీస్ జరిగిందా, పేపర్ లీక్ అయిందా, నిజంగా సబ్జెక్ట్ వచ్చిన ఎక్స్పర్ట్సా, ఇది మీరు చెక్ చేయాలి. Then అప్పుడు అంత హ్యాపీగా ఉంటారు. అదర్వైజ్ ఎక్కడో చోట కావాలని వాంటెడ్గా మీరు వాళ్ళకి హెల్ప్ చేస్తున్నట్టుగానే ఉండేది. మార్నింగ్ న్యూస్లో చూసా, గుజరాత్ చెందినటువంటి వాళ్ళు, వాడు ఫిజిక్స్ ఫెయిల్ అయ్యాడు, కెమిస్ట్రీ ఫెయిల్ అయ్యాడు, బట్ నీట్లో వచ్చేసి సెవెన్ not టూనే అంత వచ్చినాయి మార్కులు. ఎలా రా బాబు, ఏంట్రా బాబు అంటే, then neat వాళ్ళు ఏం చెప్పారు, బాబు నీట్లో వాడికి ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై వచ్చినా ఇంటర్మీడియట్ పాస్ అవ్వకుండా మేము తీసుకోం కదా అంటారు వాళ్ళు.
అంటే ఏంటి, వాడికి అన్ని మార్కులు ఎలా వచ్చినాయి ఏంటి అనేది మేము విచారణ చెయ్యం, వాడు ఇంటర్మీడియట్ పాస్ కాలేదు కదా, సో కౌన్సిలింగ్ అటెండ్ కాడు కదా అంటారు. ఏమన్నా అసలు అర్థం ఉందా? ఇప్పటికే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వాళ్ళు అర్థం పర్థం లేని సమాధానాలు చెప్తున్నారు తప్ప ప్రాపర్గా విచారణ జరుగుతుంది, ఎక్కడైతే అనుమానం ఉందో వాళ్ళందరూ కూడా మేము విచారణ చేస్తాం, వాళ్ళ సబ్జెక్ట్ ఎంత ఏంటనేది చెక్ చేస్తాం అనట్లా. మరి సుప్రీంకోర్టుకి ఏం ఆన్సర్ ఇచ్చారో, మరి సుప్రీంకోర్టు ఏమనిద్దో ఏంటో చూద్దాం. బట్ ఒక ఎఫెక్ట్ అయితే ఫలించింది. పదిహేను వందల అరవై మూడు మంది గ్రేస్ మార్కులు పొందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వాళ్ళంతా కూడా మరలా ఎగ్జామ్ రాయాల్సిందే. లేదు మేము రాయమని అనుకుంటే గ్రేస్ మార్కులు తీసేసి రిమైనింగ్ మార్కులతో అటెండ్ కావాల్సి ఉంటుంది కౌన్సిలింగ్కి. ఆ గ్రేస్ మార్కులు ఎంత ఏంటన్నప్పుడు ఆన్ యావరేజ్ ఒక్కొక్కరు డెబ్బై నుంచి ఎనభై మార్కులు వేసినట్టు సిగ్గుండాలి. ఒక్క మార్కుతోనే వందల ర్యాంకులు మారుతాయి, డెబ్బై నుంచి ఎనభై మార్కులు ఊరకేసి పెట్టారు అక్కడ ఒక్కొక్కరికి.